గంజాయి ముఠా కొత్త పద్ధతుల్లో సరఫరాకు ప్రయత్నాలు చేస్తోంది అందుకు తగ్గట్టుగానే పోలీసులు సరికొత్తగా వలపన్నుతూ కట్టడి చేస్తున్నారు తాజాగా జీడిపప్పు ముసుగులో గంజాయి తరలిస్తూ ఓ ముఠా పోలీసులకు చిక్కింది దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు ముగ్గురు కీలక నిందితులను అరెస్టు చేశారు నలుగురు ప్రధాన సూత్రధారులు పరారీలో ఉన్నారు గంజాయి రవాణా చేస్తున్న అంతరాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేశారు ఈ ముఠా ఒడిశాలోని మల్కాన్గిరి మారుమూల అటవీ ప్రాంతం నుంచి గంజాయిని సేకరించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మీదుగా మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా సంగన్మేరుకు తరలించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు మహ్మద్ కలిముద్దీన్ షేక్ సోహెల్ మహ్మద్ అఫ్జల్ ను నిందితులుగా గుర్తించారు వీరందరూ చిన్ననాటి స్నేహితులని పోలీసుల విచారణలో తేలింది ఈ దందాకు ప్రధాన రవాణాదారుడు కలిముద్దీన్ సోదరుడు రెహమాన్ గా గుర్తించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సురేష్ అనే వ్యక్తి మరియు ఒడిశా రాష్ట్రంలో జిత్తు అనే వ్యక్తి వీళ్ళిద్దరూ మెయిన్ సప్లయర్స్గా ఉన్నారు ఈ మొత్తానికి ఈ ముఠాయి యొక్క కింగ్ పిన్ వచ్చేసి రెహమాన్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం నుంచి హైదరాబాద్ వాస్తవ్యుడు వీరందరితో కలిసి మహారాష్ట్రలో మహేష్ అనే వ్యక్తికి ఈ సప్లై చేయాలని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నారు ఒడిసా రాష్ట్రం నుంచి జిత్తు అనే వ్యక్తిని పరిచయం పెంచుకొని అతని సూచన మేరకు ఈ యొక్క గాంజాన్ని రవాణా చేస్తూ ప్రతి ఒక్క లోడ్కు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ పని చేశాడు అతనికి గతంలో కూడా అంత డబ్బు ముట్టింది ఇదే క్రమంలో మరికొంత గాంజాని సప్లై చేయాలనే ఉద్దేశంతో నాసిక్లో ఉన్న మహేష్ అనే వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకొని తన సోదరుడైన కలీముద్దీన్ అనే వ్యక్తి ఇతను గోల్కొండ వాస్తవ్యుడు అట్లాగే మరియు ఇద్దరు వ్యక్తులు ఒకరు షేక్ సోహెల్ మరియు మొహమ్మద్ అఫ్జల్ వీరిద్దరూ అంబర్పేట్కి చెందిన వ్యక్తులు వీరందరూ ఒక కుట్రపాన్ని ఇక్కడ నుంచి రవాణా చే తెలంగాణ మీదుగా రవాణా చేయాలన్న ప్లాన్తోని ఇది రవాణా చేయడం జరిగింది ఒడిశాకు చెందిన జిత్తు శ్రీకాకుళంకి చెందిన సురేష్ వద్ద వీరు గంజాయిని సేకరిస్తున్నారని పోలీసులు తేల్చారు మహారాష్ట్రకు చెందిన మహేష్ ఈ గంజాయిని కొనుగోలు చేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది ఈ ముఠా గంజాయిని కొనుగోలు చేసి వివిధ ప్రాంతాలకు సరఫరా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసినట్లు పోలీసులు గుర్తించారు ఒడిశా నుంచి భారీ గంజాయి సరుకుతో బయలుదేరిన ఈ ముఠా హైదరాబాద్ వచ్చి ఆ తర్వాత మహారాష్ట్ర వైపు పయనమయ్యారు ఈ ఐషర్ బండిని రీసెంట్గా దీనికోసమే కొనుగోలు చేయడం జరిపారు దీన్ని ఆ రోజు రాత్రి ఒడిస్సాకి వెళ్ళాలన్న ఉద్దేశంతో మొదటగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పలాసకు వెళ్ళి అక్కడ క్యాష్యూనాట్ లోడ్ అంటే అనుమానం రాకుండా ఏదైనా ఏదైనా లిజిడ్మెంట్ ఐటమ్ తీసుకెళ్తున్నానని చెప్పేందుకు వీటిని కొనుగోలు చేసి అక్కడ ఈ ఐషర్ వ్యాన్లో లోడ్ చేశారు తర్వాత అక్కడి నుంచి ఒడిశా రాష్ట్రంలో ఉన్న మల్కాన్గిరి జిల్లాలో కలిమెల గ్రామంకి వెళ్ళి దాదాపు తొమ్మిది వందలు పైగా గాంజా లోడ్ని వేసుకొని ఇటువైపు రావడంతో హైదరాబాద్కు వచ్చి అంబర్పేట్లో ఒకరోజు ఇరవై రెండు తారీఖు నాడు అక్కడ రెస్ట్ అయి ఉన్నారు తర్వాత వాళ్ళ ముఠా నాయకుడు రెహమాన్ సూచన మేరకు మన హైదరాబాద్ నుంచి నాసిక్ తరలించే ఉద్దేశంతో ఈ బండ్లగూడాలున్న ఈ ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా వెళ్తుండగా మన టాస్క్ ఫోర్సు ఎంతో చాకచకంగా ఈ మొత్తాన్ని సీజ్ చేయడం జరిగింది రాష్ట్ర సరిహద్దుల్లో పోలీసుల సోదాల్లో కళ్ళు కప్పడానికి నిందితులు అనుసరించిన పద్ధతి ఖాకీలను ఆశ్చర్యపరిచింది జీడిపప్పు బస్తాల కింద గంజాయిని తరలిస్తూ నిందితులు పట్టుబడ్డారు యొక్క షెల్స్ ఉన్న బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కనపడింది అది తరిచి చూడగా లోపల వెతికితే దాదాపు తొమ్మిది వందల కిలోల గాంజా అక్రమంగా రవాణా చేస్తూ అక్కడ దొరికారు దీని విలువ దాదాపు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వీటిని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న మల్కాన్గిరి ఒడిశా రాష్ట్రంలో మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మీదుగా మహారాష్ట్రలోని నాసికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు ఈ క్రమంలో మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ని వచ్చిన ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేసి ఎంతో చాకచక్యంగా ఈ బండిని ట్రాక్ చేసుకుంటూ బండగూడ పరిధిలో ఓఎస్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ దగ్గర ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు పట్టుబడ్డ వాళ్ళు ముగ్గురు వాళ్ళ నుంచి సెల్ ఫోన్తో పాటు ఈ యొక్క ముందు మెన్షన్ చేసిన గాంజా సీజ్ చేయడం జరిగింది ఇంకా ఎవరైతే ఇందులో ఉన్నారో రిసీవర్ మహేష్ అనే అతను తర్వాత సప్లై చేసే వాళ్ళందరినీ కూడా అతి తొందరలో పట్టుకోవడం జరుగుతుంది హైదరాబాద్ కు చెందిన రెహమాన్ ఒడిశాకు చెందిన సరఫరాదారుడు జిత్తు ఏపీ శ్రీకాకుళం కు చెందిన సురేష్ మహారాష్ట్రకు చెందిన కొనుగోలుదారుడు మహేష్ ప్రస్తుతం పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు వీరి కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నామని వెల్లడించారు సిండికేట్లోని లోని అదనపు సభ్యులను సరఫరా గొలుసును గుర్తించేందుకు దర్యాప్తు సాగుతోందని తెలిపారు